Welcome to APTV 10. Mantralayam Guru Raghavendra Swami మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ఆధ్వర్యంలో మహారథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా మఠం పీఠాధిపతులు మూల బృందావనానికి విశేష పంచామృతం అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. ఉత్తర ఆరాధన సందర్భంగా కర్ణాటక మైసూరు మహారాజా యువరాజు శ్రీ యడువీర కృష్ణ దత్త రాఘవేంద్ర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అలాగే పీఠాధిపతులు యువరాజు శ్రీ యడువీర కృష్ణదత్త, బెంగళూరు డాక్టర్ కిరణ్ కుమార్ హెలికాప్టర్లో స్వామివారి ఆలయం చుట్టూ ఆకాశ మార్గాన ప్రదర్శనలు చేశారు. మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు యడువీర కృష్ణదత్తకు రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అవార్డు బహుకరించి శాలువా కప్పి సన్మానించారు. మహారథోత్సవం భాగంగా శ్రీమఠంలో పీఠాధిపతులు, అర్చకులు, పండితులు ఆనవాయితీగా రంగులతో వసంతోత్సవం జరుపుకున్నారు. ఉత్సవమూర్తి శ్రీ మఠంలో మేళతాళాలతో ఊరేగింపుగా వచ్చి మహారథోత్సవంలో ఉంచి పూజలు నిర్వహించారు. పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు భక్తులకు సందేశం ఇచ్చారు. రాఘవేంద్ర నామస్మరణలతో వేద మంత్రోచ్చారణల మధ్య పురవీధుల్లో మహారథోత్సవం ఊరేగించారు. మహారథోత్సవం తిలకించడానికి లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. దీంతో మంత్రాలయం భక్తులతో కిక్కిరిసింది. కాగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా హెలికాప్టర్ ద్వారా రథోత్సవం సమయంలో ఆకాశ మార్గం నుండి పూల వర్షం కురిపిస్తారని భక్తులు బిల్డింగ్ల మీద కూర్చుని మరీ ఎంతగానో ఎదురుచూశారు. కానీ అనివార్య కారణాల వల్ల ఈ సంవత్సరం పూల వర్షం కురిపించలేదు.
ರೇ ಹೋಗ್ಬಾರ್ದು ಪ್ರದ್ಯುಮ್ನ.
ಸರ್, ಎಲ್ಲ ಸ್ವಲ್ಪ ಆಚೆ ಹೋಗಿ.
ಕಿರಣ ಬೇಡವಾ? ಅವ್ರಿಗೆ ಅವ್ರಿಗೆ ಗುರುಗಳಿಗೆ. ಸರಿ, ಆಯ್ತು.
ఎంతో పేరుగాంచిన తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలో పేరుగాంచిన మన శ్రీ మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి గారి రథోత్సవానికి ప్రతి సంవత్సరం డాక్టర్ కిరణ్ కుమార్ అని రథోత్సవం సమయంలో పుష్ప వర్షాన్ని కురిపిస్తాడు. ఇప్పుడు ఆయన మాటల్లోనే ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన స్వామివారికి సేవ చేస్తున్నారో మనం తెలుసుకుందాం.
ఈ మంత్రాలయానికి 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఇది వర్ష వర్షం మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కువ జనాలు వస్తూ ఉన్నారు. ఇది ఏమంటే రథోత్సవం దినము 2 లక్షల మందిలో వస్తారు ఇక్కడికి. స్వామి గారు ఇచ్చా అందరికీ ఒక పైన ఇంకా కొంచెం పుష్పం వేసేది ఒక మన భాగం. వర్ష వర్షం చేస్తూ ఉన్నాము. ఏదో మన రాఘవేంద్ర స్వామి ఆశీర్వాదము. తర్వాత ఇక్కడ క్లీనినెస్ అది అన్ని చూస్తే మాకి వచ్చే వాళ్ళ భక్తి వాళ్ళకి స్వామి గారు చెప్తారు, పొద్దునకి 10 గంటల ఇంకా రాత్రి 10 గంటల వరకు భోజనం ఉంటుంది, ఇది ఉంటుంది. అట్లా ఎవరు ఒక్కొక్క ఆయన ఒక్కొక్క పని చేస్తారు. నేను స్వామీజీకి చెప్తే ఇట్లా పుష్పం మనం వేస్తాము, ఇది ఒక ఇదైంది, ఇది అట్లా అలవాటు అయింది. ఫస్ట్ 2 ఇయర్స్ చేస్తుంది, తర్వాత ఎవ్రీ ఇయర్ మనం జనం తర్వాత స్వామీజీకి వచ్చే ఇంకా రెండో హెలికాప్టర్ తీసుకొని వచ్చి ఎవరు కాస్ట్ టు కాస్ట్ ఏమైనా ఒక రౌండ్ చూపించే ఏమో పని పర్మిషన్ తీసుకుంటాము అని ఈరోజు కూడా మనము మన గురుగారికి అడిగి పర్మిషన్ ఇస్తే తర్వాత డీసీ మన ఏవియేషన్ పర్మిషన్ అంటూ ఉంటుంది. అట్లా చేయాలన్న ప్లానింగ్ ఉంది, చూస్తాం. వచ్చే జనాలకి అందరూ కూడా పైన ఇంకా ఎట్లా డెవలప్మెంట్ అయింది మన మంత్రాలయం అనేది ఒక చూపించాలి ఒక మంచి.